హలో ఎవ్రీవన్, ప్రముఖ ఐసీఎంఆర్ ఎన్ఐఓహెచ్ సంస్థ నుంచి మనకి డివిజన్ క్లర్క్ అనే పోస్టుల భర్తీకి NOTIFICATION అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు ఇప్పుడు గమనిస్తున్న NOTIFICATION మనకి క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. వేకెన్సీస్ NOTIFICATION మనకి ఐసీఎంఆర్ ఎన్ఐఓహెచ్ నుంచి NOTIFICATION అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఫస్ట్ మనం ఈ NOTIFICATION సంబంధించి ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారో తెలుసుకుంటే, సో ఇక్కడ చూడొచ్చు మీరు అప్పర్ డివిజన్ క్లర్క్ తర్వాత లోయర్ డివిజన్ క్లర్క్ అనే పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. టోటల్గా ఈ NOTIFICATION ద్వారా మనకి కేవలం ఐదు పోస్టులు మాత్రమే అయితే భర్తీ చేస్తున్నారు. మరి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏమిటి, శాలరీ ఏమిటి, ఇలా విషయాల గురించి తెలుసుకుంటే ఇక్కడ మీరు గమనిస్తే మనకి అప్పర్ డివిజన్ క్లర్క్ పోస్టులకు మనకి ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఎనభై ఒక్క వేల వంద రూపాయలకి సంబంధించిన NOTIFICATION మెన్షన్ చేశారు. అదేవిధంగా లోయర్ డివిజన్ క్లర్క్ పోస్టులు చూసుకుంటే మనకి పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి అరవై మూడు వేల రెండు వందలకి సంబంధించిన NOTIFICATIONలో క్లియర్గా మనకైతే ఇవ్వడం జరిగింది. మరి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, ఇలా విషయాల గురించి ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి డీటెయిల్ వేకెన్సీస్ NOTIFICATION క్లియర్గా మెన్షన్ చేశాక చూడండి, పోస్ట్ కోడ్ యూడిసి అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేమ్ ఆఫ్ the post మనకి అప్పర్ డివిజన్ క్లర్క్, ఓకేనా. పే లెవెల్ చూసుకుంటే మనకి ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఎనభై ఒక్క వేల వంద రూపాయలు ఇస్తామనేసి NOTIFICATION మెన్షన్ చేశారు. పోస్టులు చూసుకుంటే ఈ NOTIFICATION ద్వారా మనకి జనరల్ కేటగిరీలో ఒక పోస్ట్ మాత్రమే ఉందమ్మా ఈ అప్పర్ డివిజన్ క్లర్క్ అనే పోస్టులకి. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే degree of recognisation university equivalent, కాబట్టి మీకు డిగ్రీ ఉంటే సరిపోతుంది, ఎలాంటి డిగ్రీ ఉన్నా సరిపోతుంది సరిపోతుంది. కానీ మీకు టైపింగ్ స్పీడ్ చూసుకుంటే thirty five minutes words per minute అని క్లియర్ మెన్షన్ చేశారంటే ఒక నిమిషానికి మీరు థర్టీ ఫైవ్ వర్డ్స్ మీరైతే టైప్ అయితే చేయాలని క్లియర్ NOTIFICATIONలో మెన్షన్ అయితే చేయడం జరిగింది. మరి ఏజ్ లిమిట్ చూసుకుంటే eighteen to twenty seven years మధ్య మీకైతే ఏజ్ అయితే ఉండవలసి ఉంటుంది. సో ఇది మనకి అప్పర్ డివిజన్ క్లర్క్ పోస్ట్ సంబంధించి వివరాలు. తర్వాత పోస్ట్ కోడ్ చూసుకుంటే ఎల్డీసీ అంటే లోయర్ డివిజన్ క్లర్క్ పోస్టులు చూసుకుంటే మీకు కేవలం మనకి ఇక్కడ శాలరీ చూసుకుంటే మనకి పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి అరవై మూడు వేల రెండు వందలకి సంబంధించిన NOTIFICATION మెన్షన్ చేశారు. ఇందులో మనకి ఓన్లీ నాలుగు పోస్టులు మాత్రం మాత్రమే అయితే భర్తీ చేస్తున్నారు. వాటిలో జనరల్ కేటగిరీకి వచ్చి మూడు పోస్టులు, ఓబీసీ కేటగిరీకి వచ్చి ఒక పోస్ట్ అయితే ఇవ్వడం జరిగిందమ్మా. మరి వీళ్ళకి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ట్వెల్త్ క్లాస్ పాస్ అంటే సరిపోతుంది. సో వీళ్ళు కూడా టైపింగ్ స్పీడ్ చూసుకుంటే మనకి thirty five words per minutes అనేసి మనకి ఇక్కడ టైపింగ్ స్పీడ్ అయితే ఇవ్వడం జరిగింది. వీళ్ళు కూడా eighteen to twenty seven years మధ్య వీళ్ళకైతే ఏజ్ లిమిట్ అయితే ఉండాలనేసి NOTIFICATIONలో క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును. How to apply అంటే మీరు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఫీజెస్ వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. సో ఫీజెస్ ఎంత ఉండాలంటే క్లియర్ ఇక్కడ మెన్షన్ చేశారు. S C S T person with disabled women candidate shall be considerance rate అంటే వీలైతే ఐదు వందల రూపాయలు మీరైతే పే అయితే చేయాల్సి ఉంటుంది. సో ఎవరంటే S C S T person with disabled persons మాత్రం ఐదు వందల రూపాయలు మీరు పే చేయవలసి ఉంటుంది. సో రిమైనింగ్ క్యాండిడేట్స్ సో ఎవరైతే ఉంటారో సో వాళ్ళైతే మీకు వెయ్యి రూపాయలు అయితే పే అయితే చేయాలి, along with non refundable application fees through online mode, ఓకేనా. సో మీరు ఆన్లైన్ మోడ్ ద్వారా కట్టాల్సి ఉంటుంది కాబట్టి మీకు రీఫండ్ అనేది not non refundable కాబట్టి ఖచ్చితంగా రీఫండ్ అయితే అవ్వదు. సో కాబట్టి ఒకసారి ఆలోచించుకొని మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. సో అదేవిధంగా proof of date of birth అంటే ఇదంతా అప్లికేషన్ ఏ విధంగా పెట్టుకోవాలని విషయాలు ఇవ్వడం జరిగింది. మరి సెలక్షన్ ప్రొసీజర్ చూసుకుంటే Selection for the post of upper division clerk and lower division clerk will be through written test and skill test, typing test from qualification candidates. So ఎవరైతే క్వాలిఫైడ్గా ఉంటారో, అంటే మంచి మార్క్స్తో ఎవరైతే ఉంటారో, సో వాళ్ళకైతే షార్ట్ లిస్ట్ చేసి సో వాళ్ళకైతే హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ పెడతారు. అదేవిధంగా రిటన్ టెస్ట్ పెడుతున్నారు, స్కిల్ టెస్ట్ పెడతారు, టైపింగ్ టెస్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. సో కానీ ఎగ్జామ్ ఎప్పుడు పెడతాము ఇలాంటి విషయాలు అయితే వీళ్ళు NOTIFICATION మెన్షన్ చేయలేదు. సిలబస్ ఏం కూడా వీళ్ళైతే మెన్షన్ చేయలేదు. ఫర్దర్గా మీకు అఫీషియల్ వెబ్సైట్లో వాళ్ళు మీకు అయితే అప్డేట్ అయితే చేయవచ్చును, చేస్తారు ఖచ్చితంగా, నో ఇష్యూ, ఓకేనా. సో అదేవిధంగా ఇక్కడ ఏజ్ లిమిట్ ఇవ్వడం జరిగింది, ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు, ఇక్కడ మీరైతే గమనించవచ్చును. సో మరి అప్లికేషన్ ఆన్లైన్ ద్వారా పెట్టుకోవాలి, ఓకే. మరి ఎప్పటి లోపల పెట్టుకోవాలి, ఇంపార్టెంట్ డేట్స్ ఏమిటి, సో ఇలాంటి విషయాల గురించి ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. సో ఇంపార్టెంట్ డేట్స్ కూడా క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాము. ఈ మంత్ మీరు పద్దెనిమిదో తేదీ వరకు కూడా మీరైతే ఆన్లైన్ ద్వారా అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరైతే గమనిస్తే మనకి ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తే మీరు మీకు మార్చ్ ఇరవై తేదీ నుంచి అప్లికేషన్ స్టార్ట్ అయింది. మీకు ఈ మంత్ అంటే ఏప్రిల్ పద్దెనిమిది వరకు మీరు ఆన్లైన్ ద్వారా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. క్లియర్గా ఇక్కడ మీరైతే గమనించవచ్చును. మిడ్ నైట్ పన్నెండు గంటల వరకు, ఓకేనా, ఆన్లైన్ ద్వారా అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇది NOTIFICATION వివరాలు. సో కాబట్టి అందరూ కూడా ఆసక్తి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మీకు కావాల్సిన లింక్స్ అన్ని కూడా కింద కామెంట్లు చేసిన అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని NOTIFICATION డౌన్లోడ్ చేసుకొని మీరు చెక్ చేసుకొని ఆన్లైన్ ద్వారా మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోండి. So thank for watching this video.